రెండు వేల పంతొమ్మిది తీర ప్రాంత నియంత్రణ నోటిఫికేషన్ ప్రకారం రూపొందించిన నూతన కోస్టల్ జోన్ మేనేజ్మెంట్ ప్రణాళికలో జిల్లా తీర ప్రాంత పరిక్షణ, అభివృద్దితో పాటు స్థానిక మత్స్యకారుల జీవనోపాధి భద్రతకు ప్రత్యేక ప్రాధాన్యత కల్పించడం జరిగిందని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి తెలియజేశారు. శనివారం మధ్యాహ్నం కలెక్టరేట్ విధాన గౌతమి సమావేశ హాలులో AP coastal zone management authority, national centre for sustainable coastal management, Chennai, జిల్లా కాలుష్య నియంత్రణ మండలి సంయుక్త ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సమక్షంలో కాకినాడ జిల్లా తీరంలోని గ్రామాల ప్రజలతో కోస్టల్ జోన్ మేనేజ్మెంట్ ప్రణాళికపై ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
అందరికీ నమస్కారం అండి. ఆ, మొదటిగా బిఫోర్ ఎలా ప్లాన్ చేసామంటే ఒక పదిహేను నిమిషాలు వాళ్ళ వైపు నుంచి ప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళ ప్రజెంటేషన్లో మేజర్గా సిఆర్జెడ్ జోన్ గురించి మాత్రమే మాట్లాడడం జరుగుతుంది. దయచేసి ఇక్కడికి వచ్చిన అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ టాపిక్ గురించి మాట్లాడుతూ మాట్లా మాత్రమే మాట్లాడదాం. దయచేసి వేరే వేరే టాపిక్ తీసుకునే అంత సమయం కానీ, ఎందుకంటే బయట నుంచి కూడా వాళ్ళు వచ్చారు. సో డిఫరెంట్ టాపిక్స్ అంటే ఇప్పుడు రకరకాల ఇష్యూస్ ఉండొచ్చు, బట్ ఓన్లీ సిఆర్జెడ్ జోన్ కి సంబంధించి మాత్రమే మాట్లాడండి అని చెప్పి నా మొదటి request to all the members ఇక్కడికి. అండ్ రెండో రిక్వెస్ట్ ఫ్రమ్ my side ఏంటంటే, నేను పర్సనల్గా జస్ట్ నేను ఎందుకు లేట్ అయినా కూడా అంటే I just wanted ఒకసారి అన్ని చూసి ఒకసారి వద్దాం అనుకున్నాం చదువుతూ ఉంటే. సో ఒకటి దీంట్లో నాకు తెలిసింది, నాకు నాకు ద్వారా వచ్చింది ఏంటంటే ఫిషర్మెన్కి సంబంధించి ఏదైనా ఇంపాక్ట్ ఉంటుందేమో అన్న అనుమానాలు ఉన్నాయి. నేను పర్సనల్గా నేను కూర్చొని చూసి చూసి నాకు అర్థమైంది ఏంటంటే ఫిషర్మెన్కి సంబంధించి ఫిషర్మెన్ ఇవాళ చేస్తున్న ఫిషింగ్ సంబంధించి సిఆర్జెడ్ మ్యాప్ కానీ ఎన్సిఎస్ఎం కానీ ఎలాంటి సంబంధం లేదు. దయచేసి అలాంటి అపోహలు ఏదైనా ఉన్నా సృష్టిస్తున్నా యాజ్ అ డిస్ట్రిక్ట్ కలెక్టర్ నేను చెప్తున్నా అందరి ముందు with video recording with media, ఎలాంటి ఫిషింగ్ రైట్స్ కానీ ఈ టైం ఈ ఇక్కడ నుంచి ఇక్కడికి చేయొచ్చు అని కానీ ఇక్కడ నుంచి చేయొద్దని కానీ ఈ స- ఈ చట్టానికి దానికి సంబంధం లేదు. దయచేసి ఎలాంటి అపోహలు సృష్టించే వారు కూడా మీరు నిర్- అంటే ధైర్యంగా చెప్పొచ్చు, దీనికి మాకు సంబంధం లేదు. మనకి ఈ రోజు ఎన్ని కిలోమీటర్ల లోపు మనం ట్రెడిషనల్ ఫిషింగ్ చేయొచ్చు, ఎన్ని కిలోమీటర్లు దాటిన తర్వాత డీప్ సీ ఫిషింగ్ చేయొచ్చు, ఎన్ని కిలోమీటర్లు దాటిన తర్వాత మోటార్ బోట్లు వెళ్తాయి, ఇవన్నీ ఇప్పుడు ఎలా అయితే ఉందో దానికి ఎలాంటి మార్పులు చేర్పులు ఈ మ్యాప్ వల్ల ఉండవు. దయచేసి ఈ పాయింట్ అందరూ గుర్తించాలి. దానికి సంబంధించి ఏదైనా అపోహలు ఉన్నా దాని గురించి మనం ఆ, ఇప్పుడు ఇక్కడ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. దాని గురించి మీరు పెద్ద దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నాకు ఎందుకో సంహౌ లాస్ట్ మీటింగ్ లో కూడా అలాంటి ఇష్యూ ఏదో రేజ్ చేస్తున్నారనేది నాకు ఏదో కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంది. సో అందుకని చెప్తున్నాను. మూడోది, నా వైపు నుంచి అందరికీ చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ ప్రోగ్రామ్ మన రాష్ట్ర మన జిల్లాతో పాటు రాష్ట్రంలో ఉన్న ప్రతి కోస్టల్ జిల్లా ప్లస్ ఇలాగే దేశంలో ఉన్న ప్రతి కోస్టల్ రాష్ట్రం ఇదే పని చేస్తుంది. సో అవన్నీ చూసిన తర్వాత, వాటన్నిటికి సంబంధించిన ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్న తర్వాత తయారు చేసిన మ్యాప్ కాబట్టి, సో స్పెసిఫిక్ గా మన ఏరియాలో ఉన్న ఇష్యూస్ గురించి మాత్రం మాట్లాడదాం. దయచేసి జనరిక్ గా ఓవరాల్ గా ఇష్యూస్ కానీ మనకి సంబంధించినట్టు కాకుండా జనరల్ గా ఒక ఆ, ఏమంటారు, so I don't want to mention, but ఈ గవర్నమెంట్ సిటీ ఇలా చేసింది, ఆ గవర్నమెంట్ ఇలా చేసింది, నో. దయచేసి ఆ ఆర్గ్యుమెంట్ వెళ్ళకుండా మన స్పెసిఫిక్ గా మన ఏరియాలో ఈ మ్యాప్ కి సంబంధించి మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా, మీకు ఎలాంటి అపోహలు ఉన్నా దీంట్లో అడిగి ఇక్కడ నెరవేర్చ నివృత్తి చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
పోరాడుతున్నాం. ఇక్కడ ఏమైందంటే మా మత్స్యకారులకి ఈ అరవిందో కంపెనీ, అరవిందో ఫార్మా కంపెనీ ఒకటి కట్టి అది లోపల పైప్ లైన్ వేయడం వల్ల మా అందరూ కూడా వలలు పోయి చాలా ఇబ్బంది పడుతున్నారు మత్స్యకారులు అందరూ. పొల్యూషన్ వల్ల కూడా మేము పొల్యూషన్ డిపార్ట్మెంట్ కూడా తెలియపరిచాం సార్, వాళ్ళు కూడా చెక్ చేశారు. అయితే ప్యూర్ చేసి వాటర్ పంపుతా అన్నారు తప్ప అది మామూలుగా అక్కడ పంపట్లేదు. దానివల్ల వలలు పోతున్నాయి. రెండోది ఏంటంటే చేపలు కూడా చాలా వరకు అక్కడ మత్స్య సంపద అంతా నాశనం అయిపోయింది. దాని మీద మేము కూడా ఒక ఒక ఇరవై రోజులు ధర్నా చేసాం. ఆ వల్ల పోయినప్పుడు కమిటీ వేశారు ముందు కలెక్టర్ గారు, మేడం గారు. ఆ కలెక్టర్ గారు మేము వేసినప్పుడు ఆర్డీఓ గారిని, మన ఫిషరీ డిపార్ట్మెంట్ని, మరి వీళ్ళందరినీ కూడా కమిటీ ఏడుగురు వేశారట. ఆ ఏడుగురు కూడా దీన్ని మరి వాళ్ళు తీసుకొని చెక్ చేసి కూడా ఇంత నష్టం వస్తుంది కాబట్టి వీళ్ళకి వలలు పోతున్నాయి కాబట్టి వలలు ఇమ్మనేసి నష్టం ఇమ్మనేసి మరి అప్పుడు ఆ కలెక్టర్ గారు రాసినప్పుడు కూడా తమరు ఒక లెటర్ ఇచ్చారు. ఇంతవరకు దానికి వాళ్ళు ఆ కంపెనీ వాళ్ళు స్పందించలేదు సార్.